హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel RajBahraindriver. బాగుందియా? నేను బాగుందియా? బాగుంటే ఒకసారి కామెంట్ చేయరు, సరేనా? నేను చేంజ్ చేసిన, ఇప్పుడే రెడీ అయ్యి అలా కూర్చున్నా, ఒక ఐదు నిమిషాలు కూడా కాలేదు రెడీ అయ్యి ఇట్లా కూర్చున్నాను లేదు. అంతలోనే మా మా అమ్మ వాళ్ళ సిస్టర్ ఫోన్ చేసి, రాజు కొద్దిగా నీ సా వస్తువులు తీసుకురావా అని చెప్పేసి ఫోన్ చేసింది, మెసేజ్ చేసింది. సర్లే మేడం తీసుకొస్తానులే అన్న. బాగా దూరం, కొద్దిగా దూరం బాగుంటుంది వాళ్ళది, మా ఫైవ్ కిలోమీటర్స్ ఏముంటుంది, ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ డ్రైవర్ అంటే అందరికీ ఇవ్వాలి అబ్బా, ఒక్క ఇంటికే కాదు. ఒక్కింట్లోనే వచ్చిన నేను ఒక్కింట్లోనే వర్క్ చేస్తానంటే కలవది. చెల్లె చెల్లె ఫోన్ చేసినా వెళ్ళాలి, అక్క ఫోన్ చేసినా వెళ్ళాలి, అక్క అక్క మన అది వాళ్ళ అన్న అన్న ఫోన్ చేసినా వెళ్ళాలి. అందరి ఇళ్ళకి తిరుగుతూనే ఉండాలి ఇట్లా రౌండింగ్ రౌండింగ్. చేయకపోతేనే మళ్ళీ మననే అంటారు, ఎందుకు వెళ్ళావు నేను చెప్పినా కదా అని అంటారు, తెలుసా? ఏం చేద్దాం, చెయ్యాలి వచ్చినందుకు మనం చేసుకోవాలి. ఎందుకంటే మన ఇంటికాడ పరిస్థితులు బాగాలేనప్పుడు ఏం చేద్దాం, చేయాలి కదా. బాగానే ఉంటుంది కానీ కాకపోతే చెయ్యాలి. చేస్తే ఓకే, చేయకపోతే మళ్ళీ మనకు ఇబ్బంది ఇబ్బంది మా అదే ఉల్టా మాట్లాడతారు అన్నట్టుగా, అట్లా రిటర్న్ మాట్లాడతారు అట్లా. అందు గురించి చెయ్యాలి. అక్క ఫోన్ చేసింది, చెల్లె ఫోన్ చేసింది అని చెప్పేసి అంటే పోవాలి, తప్పది అని చెప్పేసి అంటారు అట్లా. అందు గురించి అందరికీ చేయాలి మనం. వాళ్ళ ఇంట్లో డ్రైవర్ లేరు అన్నట్టు, డ్రైవర్ లేరు, మన ఇంట్లో వర్క్ చేసే వాళ్ళు లేరు అన్నట్టు. అందు గురించి ఇక మనల్ని వాడుకుంటారు. ఏమన్నా ఒకసారి వెళ్ళి వెళ్ళొద్దామా, సరేనా? ఓకేనా? హాయ్, వెళ్తున్నాయో ఇప్పుడు వెళ్తున్నాయో మార్కెట్కి. ఇంత ఇందాక వెళ్ళలేను కానీ ఇప్పుడు వెళ్తున్నాయో. ఇంతకుముందు కొద్దిగా వర్క్ ఉండే చూడలేను, ఇప్పుడు వెళ్తున్నాయో. వెళ్ళి తీసుకొద్దాం ఏం చెప్పింది, ఏం వస్తువులు కావాలన్నా మేడంకు. ఒక చిన్న మార్కెట్కు వచ్చిన కానీ పార్కింగ్ లేదా, ఉన్న ఉన్నది పార్కింగ్ ఉన్నది. ఓకే ఆగరనని. ఓకే ఓకే పార్కింగ్ పెట్టేసిన. పర్సులకి ఇద్దరు parsley parsley छः piece parsley, eggplant one K G, eggplant one K G अच्छा नहीं है।
पार्सली ये सलाद में यूज़ करते हैं, सलाद में सलाद తింటారు. ये सलाद सलाद है ना, ये ये ज़्यादा खाते हैं रे अरबी लोग। बड़ा साइज नहीं।
हाँ, केला के क्या हाल है?
हाँ, थोड़ा बड़ा साइज। ओके, ये साइज दिएगा अच्छा।
केला कितने होता?
हाँ, बड़ा बड़ा साइज दियो।
कलर वाला नहीं है,
थोड़ा लाइट कलर नहीं
नहीं है।
हाँ, बड़ा बड़ा साइज।
छह नंबर केला दिए, छह कलर दो रखेगा
वो स्पैगेटी रखते रे भाई
एक किलो
ना, दियो डेढ़ किलो दो, मुश्किल नहीं। बड़ा वाला साइज साइज है ना, छोटा साइज है और बड़ा नहीं है।
दो रखेगा।
और बड़ा नहीं।
हाँ,
क्या
टमाटो टमाटो दियो एक किलो, अच्छा वाला दियो। हाँ, थोड़ा अच्छा नहीं है रे भाई,
ये वॉलेट रखेगा नहीं है कल?
थोड़ा अच्छा वाला अच्छा वाला दियो। हाँ,
ओके, दो केला रखेगा, श्रीलंका केला छह नंबर है। ओके, दूसरा नहीं बनता ना?
लाइट कलर दियो, लाइट कलर
ये अवोकाडो है, अवोकाडो अवोकाडो కదా।
एक किलो
हम्म,
क्या
अरे
ये बेनिफिट है।
कितना पैसे रे टोटल पूरा हम मैडम को दिएगा, मैसेज दिएगा कितना पैसा है। नहीं వచ్చినాయి, తీసుకొని వచ్చిన, తీసుకొని కూరగాయలు తీసుకొని వచ్చిన. ఇక బిల్ చూడు ఎంత అయినాయి బిల్లు. నీకు తెలుసా ఈ బిల్లు? రెండు దినాలరా ఆరు రూపాయల తొంభై ఒక్క ఫీల్స్ బిల్లు. మళ్ళీ ఇంకొక మార్కెట్కి వెళ్దాం రా. నీకు ఆకు ఉంచుతా ఉంచిన. ఇది ఏం ఆకంటారే నాకు తెలియదు అసలు. మన సైడ్ ఇది ఏం ఆకంటారు, ఇక్కడనేమో పార్స్లీ అని అంటారు. కనబడుతుందా? అంత ఏటో వాసన వస్తుంది, అంత ఏటో ఏటో వాసన వస్తుంది, అంత ఏటో ఏటో వాసన వస్తుంది. ఇది దీన్ని సలాడ్ లాగా వేసుకొని తింటారు, మంచిగా ఆరోగ్యం. ఇదే మార్కెట్కి వెళ్ళే దారి. ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా రోడ్ పెట్టిర్రు, ఇట్లా అక్కడ నుంచి పెట్టాలిగా, ఇటు నుంచి పెట్టిర్రు. ఇట్లా ఇట్లా రౌండ్గా చేసుకొని మార్కెట్ బ్యాక్ సైడ్ ఇది రోడ్, ఇది మార్కెట్కి వెళ్ళే రోడ్ అన్నట్టు. ఇది మార్కెట్ ప్లేస్ పార్కింగ్ అన్నట్టు. ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు, లోపలికి వెళ్ళొచ్చు. ఇక ఇక్కడ పార్కింగ్ లేదు, ఇక ఈడ ఉంది. మనం ఇక్కడ సైడ్ పెట్టుకుందాం, తొందర వెళ్ళిపోవచ్చు కదా. టిన్ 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 టిన్. ఇదే పార్కింగ్.
పార్కింగ్ పెట్టేసిన, వెళ్దాం, తీసుకోవాలి, వెళ్ళాలి కదా. ఇదిగో లోపలికి వచ్చేసింది ఇక మార్కెట్ లోపలికి వచ్చిన ఇటు వెళ్తున్నా చూసుకుంటా వస్తువులు ఏంటి అని, నూనెలు ఆ వస్తువులు ఏంటి అని చూసేందుకు వెళ్ళి ఉంటి తీసుకున్నా. కానీ కాకపోతే ఇక మీకు చూస్తున్నా అది ఎక్కడ ఉన్నాయా అని, ఇదే ఏరియాలో ఉన్నాయి అన్నట్టు. ఇటు లాస్ట్కు తీసుకుని ఇక చూస్తా చూడరి. దీన్ని ఏంటి స్పగెత్తి అంటారు, స్పగెత్తి నెంబర్ త్రీ. సేమ్ మన నూడిల్స్ లాగా ఉంటాయి ఇవి. ఇక మళ్ళీ ఇటు చీజ్ సెక్షన్ వచ్చినట్టు ఇక డైరెక్ట్. ఇవన్నీ ఫ్రిడ్జ్ చేపలు, రొయ్యలు, ఏంది సల్మాన్ ఫిష్, వైట్ ఫిష్ అన్నీ ఉన్నాయని, ఇవన్నీ ఉన్నాయంట. అట్లా మీకు చూస్తున్నా కొద్దిగా మార్కెట్కి వచ్చిన. ఇదేమో కుకింగ్ క్రీమ్ అంటారు దీన్ని, కుకింగ్ క్రీమ్. ఇదేమో ముసరిల్లా చీజ్, చీజ్ సెక్షన్. ఇది చీజ్, ముసరిల్లా చీజ్ కదా. ఇక చూడు, ఇక దాన్ని కూడా వీడియో చూస్తా మీకు ఒకసారి చూసేరు అది ఎలా ఉందో. చూసేరు ఇక కనబడదా? ఇవంతా చీజ్ సెక్షన్ అన్నట్టు. గోడ చీసు, అల్మరాయి చీసు, ఇవన్నీ ఈ చీజ్లు ఎక్కువ తింటారు ఇక్కడ. చీసులు, బటరు అవన్నీ ఎక్కువ తింటారు వీళ్ళు. ఇవేమో గోడ చీసు, ఆ చీసు, ఎదిమి చీసు, అన్ని చీసులు అన్నట్టు ఇవి. తీసుకున్నా మేడం చెప్పిన వస్తువులన్నీ తీసుకుని వచ్చేసినాయి. వచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చేసేద్దాం, సరేనా? ఎవరైనా కొత్త వాళ్ళు చూసిన వాళ్ళు ఉంటే plz like, share, subscribe చేసుకోర్రి, సరేనా? మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. Thank you for watching my video. Thank you.